ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్మ అంటే ఏమిటి? కర్మ సిద్ధాంతం అంటే నిజమేనా? కర్మ అని చాలా సందర్భాల్లో అనుకుంటూ ఉంటాం. అలాగే మన పెద్దవాళ్ళు కూడా కొన్ని సమయాల్లో కర్మ అనే ప్రస్తావన తీసుకొస్తుంటారు. అసలు కర్మ అంటే ఏమిటి? కర్మ సిద్ధాంతం నిజమేనా? కర్మ అనేది ప్రతి ఒక్కరి జీవితానికి వర్తిస్తుందా? మనం చేసే ప్రతి పనికి తగిన ఫలితం ఇస్తుందని కర్మ సిద్ధాంతం చెబుతుంది. ఎప్పుడైనా మనం తప్పుగా ఆలోచించి అడుగు వేసినా, పని చేసినా, మాట్లాడినా అదే నెగిటివ్ ఎనర్జీ మనకు తగులుతుంది. కానీ ఇది శిక్ష అనుకుంటే మీ పొరపాటే. కర్మ సిద్ధాంతం గురించి ప్రతి ఒక్కరూ వినే ఉంటారు, కానీ ఎవరు దీనిని పట్టించుకోరు. మరి కొందరికి దీని గురించి పెద్దగా అవగాహన ఉండదు. అయితే కర్మ సిద్ధాంతం ప్రకారం జరగాల్సింది జరగక మానదు. అలాగే జరగాలి అని రాసి ఉన్న దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు, జరిగేదాన్ని ఆపలేరు. కొన్ని మనం ప్రయత్నం చేసినా జరగనివి అర్థం, జరగదు అని కూడా అర్థం. సాధారణంగా ప్రతి ఒక్కరూ సంతోషం, ప్రేమ, స్నేహం కోరుకుంటారు. మనస్ఫూర్తిగా కోరుకుంటే ప్రేమని, సంతోషాన్ని, నిజమైన స్నేహితులను పొందగలరు. జీవితం తనంతట తాను ముందుకు వెళ్ళదు. మన పాత్ర ఉంటేనే ముందుకు సాగుతుంది. చుట్టూ ఉన్న వాళ్ళతో పోల్చుకోకుండా మీకు నచ్చినట్టు మీరు ఉండాలి. ఏదైనా మార్పు కోరుతున్నప్పుడు దాన్ని అంగీకరించాలి. మానవత్వంతో మెలిగినప్పుడే జీవితంతో పైకి రాగలరు. ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం పొందుతారు. కర్మ అనేది పాజిటివ్ పనులను సూచిస్తుంది. ఈ సృష్టిలో ఒకే ఒక సిద్ధాంతం ఉన్నది, అదే కర్మ సిద్ధాంతం. మన భావనలే మన యథార్థలవుతాయని వివరించేదే కర్మ. కానీ కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? జీవి చేసే పనులతో ఫలితం అనుభవిస్తాడా? భారతీయ మతాల్లో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. భారతీయ మతాలంటే హిందూ మతం, దాని నుండి ఉద్భవించిన బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం. ఈ నాలుగు భారతీయ మతాల్లోనే ఉన్నటివి. ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి చర్యకి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసింది. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే అని హిందూ మతంలో విశ్వాసం.
చెడు కర్మకి ఫలితం పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అనుభవించాలి. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటుంది. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. కర్మ సిద్ధాంతం ప్రకారం పుట్టడానికి మునుపు ఆ జీవి కొంత కర్మ చేసుండొచ్చు. ఆ కర్మఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించడానికి ఈ జన్మలాగే మరో జన్మని తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోవచ్చు. హిందూ మతం ప్రకారం మనుషులు మంచి చెడులలో దేన్ని ఎంచుకోవాలో వారికే వదిలారు. కానీ వాటి ప్రతిఫలాలు అనుభవించేలా చేయడం భగవంతుని ఆధీనంలో ఉంటుంది. అంతే, మనిషి ఆధీనంలో కర్మ, భగవంతుని ఆధీనంలో కర్మఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం ఎరుకక కొందరు కర్మని విధి నిర్ణయంగా పొరపడతారు. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారు ఒంటరిగా స్వంతంగా అనుభవించాలి. ఎందుకంటే వారి పాపపుణ్యాలు వారికి మాత్రమే పరిమితం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సక్రమిస్తుందనడంలో నిజం లేదు. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. అందుకే ధార్మికులు వీటిని వదిలి జీవించుటకు ఉత్తమ జీవనగతిగా పేర్కొంటారు. భగవద్గీతలో సాంఖ్యయోగంలో కర్మం చేయడం వలన కలిగే ఫలితాలు చక్కగా వివరించాడు శ్రీకృష్ణుడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతురభూః మాతే సంగీత్స్వ కర్మణ్యే. కర్మలు చేయడంలోనే నీకు అధికారం ఉన్నది, కర్మఫలానపైన ఎప్పుడూ లేదు. కర్మఫలానికి కారకుడివి కావద్దు. అలాగని కర్మలు చేయడము మానవద్దని అర్థం. హిందూ ధర్మంలో జీవుడు భౌతిక శరీరాన్ని వదిలిపోయే సమయంలో పాపపుణ్యాలను, వాసనలను వెంట తీసుకువెడతాడని నమ్మకం. పాపపుణ్యాలు కర్మ చేయడం వలననే సంభవిస్తుంది. మానవుడు ఎలాంటి కర్మ చేయాలన్నా నిర్ణయాధికారం అతడికే ఉందని భగవద్గీత వివరిస్తుంది. శ్రీకృష్ణుడు ఒక శ్లోకంలో కర్మ చేయడం మీదే మనుష్యులకు అధికారం ఉంటుంది, కానీ కర్మఫలం మీద మీకు అధికారం లేదు. అంటే సత్కర్మ లేక పాపకర్మ ఆచరించేదే మానవుడే కనుక గత జన్మలలో చేసిన పాపపుణ్య కర్మలు అనుభవించగా మిగిలిన ఈ జన్మలో అనుభవించాలని శాస్త్రం వివరిస్తుంది. సత్కర్మాచరణ మానవులకు సుఖాన్ని, స్వర్గాన్ని ఇవ్వగలదని, దుష్కర్మలు మానవునికి కష్టాలను, నరకాన్ని ఇవ్వగలదని హిందూ ధర్మం బోధిస్తుంది. కనుక మానవుడు తాను చేసే కర్మలను సంస్కరించడం ద్వారా ఉన్నతిని సాధించవచ్చని, కష్టాలను అధిగమించవచ్చని హిందూ ధర్మం బోధిస్తుంది. అంతేగాక భగవంతుని ధ్యానించి గత జన్మ పాప భారాన్ని తగ్గించి ఈ జన్మలో కష్టాలను దాట వీలున్నదని బోధిస్తున్నది. కర్మ సిద్ధాంతాన్ని నిజ జీవితపు అనుభవాలతో వివరించినాటివి. మనం పూర్వం ప్రస్తుత జన్మలలో చేసిన పాపపుణ్యాలను బట్టి మన కర్మ ఆధారపడి ఉంటుందనేది భారతీయుల నమ్మిక. నేను ఈ విషయంలో రెండు ప్రత్యక్ష ఉదాహరణలు చెబుతాను. మా ఊరి సమీపంలో వీరప్ప గ్రామంలో ఓ భూస్వామి ఓ రోజు తన తండ్రి గారి పుణ్యతిథి అంటే తద్దినం చేశాడు. పురోహితుడు రావడం ఆలస్యం అయ్యింది. కోపోద్రిక్తుడైన అతను కుడికాలుతో పురోహితుడిని తన్నాడు. కుడి చేతితో కొట్టాడు అవమాన భారంతో. ఓరి నీ చెయ్యి కాలి పడిపోను అన్నాడు పురోహితుడు. చిత్రంగా నెల రోజులు తిరగకుండానే భూస్వామికి కుడికాలు చేయి పక్షవాతంతో పడిపోయాయి. పశ్చాత్తాపం పొందిన భూస్వామి పురోహితుడిని క్షమాపణ కోరాడు. ఈ జన్మలో చేసిన పాపానికి ఈ జన్మలోనే అనుభవించాడు. ఇదే పిప్పర గ్రామానికి చెందిన దంపతులు నలభై ఏళ్ల క్రితం ఏడు కిలోమీటర్ల దూరంలోని అత్తిలి వెళ్ళి మొదటి ఆట సినిమా చూసి రిక్షాలో తిరిగి వస్తున్నారు. మొయ్యేరు దాటేసరికి నలుగురు యువకులు అడ్డగించి భర్తను రిక్షా కార్మికుని చెట్టుకు కట్టి ఆమెపై లైంగిక దాడి చేశారు. ఇంతవరకు భర్తే దైవంగా భావించాను, మీరు దుర్మార్గం చేశారు, జీవితాంతం నరకం అనుభవిస్తారు అని తిట్టి భర్తతో వెళ్ళిపోయారు ఆమె. ఆ నలుగురు జీవితాంతం అక్షరాల నరకం అనుభవించారు. ఒకడు ఇరవై ఎకరాల పొలం ఉన్న పిల్లలు తీసుకుని బయటకు గెంటేశారు. మరొకరిని వంశనాశనం అయ్యింది. మిగిలిన ఇద్దరు అన్నీ ఉన్న రోగాల బారిన పడి అనుభవించే దారి లేక దినదినం నరకం అనుభవించారు. ప్రత్యక్షంగా చూసిన వారు చెప్పిన యథార్థ గాథలవి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.